ఒక వ్యక్తి ఛాయమ్మే స్థాయి నుంచి దేశ ప్రధానిగా ఎలా ఎదిగాడో ఈ వీడియోలో చెప్పుకుందాం. అతను ఎవరో కాదు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అతని యొక్క జీవిత చరిత్ర మనము దీంట్లో తెలుసుకుందాం. మొదట నరేంద్ర మోడీ యొక్క బాల్యం. 1950 సెప్టెంబర్ 15న గుజరాత్లోని మెహానా జిల్లాలోని వాద్నగర్లో ఒక దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు దామోదర్ దాస్ మోడీ, హీరాబెన్ దంపతులకు మూడవ సంతానంగా జన్మించారు. నరేంద్ర మోడీ యొక్క పాఠశాల విద్య వాద్నగర్లోని ఢిల్లీ విశ్వవిద్యాలయం నుండి దూర విద్య ద్వారా రాజనీతి శాస్త్రంలో డిగ్రీ, తర్వాత గుజరాత్ విశ్వవిద్యాలయం నుండి రాజనీతి శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేశాడు. 8వ ఏటనే విద్యార్థి దశలో ఉన్నప్పుడే మోడీ గారు ఆర్ఎస్ఎస్లో చేరి వాద్నగర్లో స్వయం సేవక్గా శాఖలో వెళ్ళేవారు. 1970 అహ్మదాబాద్ చేరుకొని ఆర్ఎస్ఎస్లో చేరి అతి కొద్ది కాలంలోనే కీలకమైన బాధ్యతలు చేపట్టారు. ఒక మారుమూల గ్రామంలో తేనీరు అమ్మడం ద్వారా ప్రారంభమైన ఆయన జీవితకాలం కాలక్రమేణా అనేక మలుపులు తిరిగాయి. మోడీకి తన తల్లి హీరాబెన్, సోదరి వసంతితో మంచి అనుబంధం ఉంది. హీరాబెన్ 2022 డిసెంబర్ 30న చనిపోయారు. మోడీకి 18 ఏట జసదాబెన్తో వివాహం జరిగింది. తర్వాత తన భార్య అయిన జసదాబెన్ మోడీకి విడిపోవడం జరిగింది. అంటే అధికారికంగా విడాకులు అయినప్పటికీ వీళ్ళు దూర దూరంగా ఉండడం జరుగుతుంది. ఇప్పటికి కూడా జసదాబెన్ మోడీ గారు తన ఇంటి పేరు మోడీగానే ఉంచుకొని తిను ఒక retired Indian school teacher. Modi గారి యొక్క రాజకీయ జీవితం గురించి తెలుసుకుందాం. తను మొదట ఆర్ఎస్ఎస్లో జీవితం ఏ విధంగా గడిపాడో తెలుసుకుందాం. నరేంద్ర మోడీ బాల్యుడిగా ఉన్న సమయంలోనే గుజరాత్ రాష్ట్రంలో అప్పుడే బలపడుతున్న ఆర్ఎస్ఎస్ సంస్థను గుజరాత్ గ్రామీణ ప్రాంతాల్లో విస్తరణకు వచ్చిన వకీల్ సాబ్గా ప్రసిద్ధి చెందిన లక్ష్మణరావు ఇనందర్ ద్వారా ప్రారంభమైన వాద్నార్ శాఖలో స్వయం సేవక్గా ప్రవేశించాడు. మోడీ ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేసి 17 ఏళ్ల వయసులో దేశ పర్యటన నిమిత్తం ఇల్లు వదిలి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల మీదుగా పశ్చిమ బెంగాల్లోని కలకత్తా, డార్జిలింగ్ వరకు వెళ్ళాడు. ఎందుకంటే ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే, అసలు జ్ఞానం అనేది ఏ విధంగా ఉంటుంది, సత్యాన్వేషణ ఏ విధంగా చేయాలా అనే ఉద్దేశము తను చిన్నప్పటి నుంచి గౌతమ బుద్ధుడు బుక్స్ చదవడం వల్ల అలవాటు పడింది. కాబట్టి ఇతను అందుకే ఇంటిని వదిలేసి బయటకు వెళ్ళడం జరిగింది. తన ఫ్యామిలీతో చెప్పారు, నేను జ్ఞానాన్వేషణ కోసము వెళ్తున్నాను, తర్వాత మళ్ళీ నేను తిరిగి వస్తాననే ఉద్దేశంతో మోడీ గారు ఇంట్లో చెప్పేసి వెళ్ళడం జరిగింది. తర్వాత కలకత్తాలోని రామకృష్ణ మఠంలో సన్యాసం తీసుకోవడానికి ప్రయత్నం చేయగా అప్పటికి మోడీ గారికి ఈ 17 సంవత్సరాలు కాబట్టి అక్కడ నిబంధనలను అంగీకరించకపోవడంతో అక్కడి నుండి బీహార్ మీదుగా అప్పటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అల్మోరాకు వెళ్ళి రామకృష్ణ మఠం యొక్క ఆశ్రమంలో గడిపాడు. అలా 17 నుంచి 20 ఏళ్ల వయసులో ఉత్తర భారతదేశంలో ముఖ్యమైన ప్రాంతాల్లో పర్యటించి అక్కడి పరిస్థితులను ఆకలింపు చేసుకున్నాడు. మోడీ పర్యటన ముగించుకొని మళ్ళీ తిరిగి తన గ్రామమైన వాద్నారికి చేరి తల్లి దగ్గర దీవెనలు తీసుకొని అహ్మదాబాద్లోని తన మేనమామ నడుపుతున్న ఆర్టీసీ క్యాంటీన్లో పనిచేస్తూనే తన గురువు వకీల్ సాబ్ ద్వారా తిరిగి ఆర్ఎస్ఎస్లోకి ప్రవేశించాడు. వకీల్ సాబ్ అనుచరుడిగా అనతి కాలంలోనే అహ్మదాబాద్ నగరంలో సంఘ్ శాఖలో అందరికీ సుపరిచితులయ్యాడు. 1972లో గుజరాత్ రాష్ట్రంలో విశ్వ హిందూ పరిషత్ తలపెట్టిన సాద్ పరిషత్ కార్యక్రమంలో బాధ్యతలు, సభా కార్యక్రమాలు వకీల్ సాబ్ తరపున విజయవంతంగా నిర్వహించి ఆర్ఎస్ఎస్ పెద్దల దృష్టిలో పడ్డాడు. ఆనాటి సంఘ్ సంస్థలో సంఘ్ చాలక్ గురించి తర్వాత ముఖ్యులైన వారు ఏక్నాథ్ రానాదే, దత్పత్ తెడ్డే, బాలసాహెబ్ దేవరాసు ముఖ్యమైన వారు. సాత్ పరిషత్ కార్యక్రమంలో విజయవంతం కావడం వల్ల సంఘ్లోని మోడీకి కీలక బాధ్యతలు అప్పగించడం జరిగింది. 1975లో అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో దేశంలోని అనాతి కీలకమైన జాతీయ నాయకులను సంఘ్ ప్రతినిధిగా కలవడంతో పాటు నాయకులకు రహస్యంగా దాచిపెట్టే కార్యక్రమాలను కీలకమైన పాత్ర పోషించాడు. ఆ సమయంలోనే గుజరాత్ రాష్ట్ర సంఘ్ విద్యార్థి విభాగంలో ఏబీవీపీ నాయకుడిగా బాధ్యతలు మోడీ గారు చేపట్టారు. ఆ చేపట్టడంతో పాటు దాన్ని విజయవంతంగా నడిపించడం జరిగింది. తర్వాత సంఘ్లోని పెద్ద పెద్ద పదవులకు కూడా పోటీ చేయడం జరిగింది. ఈ సమయంలోనే ఢిల్లీ వెళ్ళి ప్రముఖ కార్మిక నాయకుడు సంఘ్ పెద్దల్లో ఒకరైన దాల్తోపత్ టెడ్డేకు పలు పుస్తక రచనలకు సహాయకుడిగా పనిచేయడమే కాకుండా ఢిల్లీ రాజకీయ పరిస్థితులకు ఆకలింపు చేసుకున్నాడు. పుస్తక రచన పూర్తి కాగానే గుజరాత్లో తిరిగి వచ్చి గుజరాత్ రాష్ట్ర సంఘ్ సహా ప్రముఖ బాధ్యతలు చేపట్టి 1980 వరకు ఆ బాధ్యతలు అక్కడనే కొనసాగించడం జరిగింది. ఇప్పుడు మోడీ గారి యొక్క ఆర్ఎస్ఎస్ ఏ విధంగా పనిచేశాడో తెలుసుకుందాం. మోడీ గారి యొక్క రాజకీయ జీవితం తెలుసుకుందాం. మోడీ ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్న సమయంలోనే ఆనాటి గుజరాత్ రాష్ట్ర జనసంఘ్ పార్టీ ముఖ్య నాయకులు నదులాన్ గాడ్కా, వసంత్భాయ్ గజత్కర్లతో ఏర్పడ్డ సన్నిహిత సంబంధాలతో మోడీకి రాజకీయం పట్ల ఆకర్షితులు చేశాయి. 1986లో ఆర్ఎస్ఎస్ నుంచి భాజపాలోకి ప్రవేశించిన మొదటి తరం నాయకుల్లో వీరు ఒకరు. భాజపాలో చేరిన తర్వాత అహ్మదాబాదు పురపాలక సంఘ ఎన్నికల బాధ్యతలు తీసుకొని పురపాలక ఎన్నికల్లో బీజేపీని గెలిపించి కీలక పాత్ర పోషించడం జరిగింది. దాని ద్వారా అగ్రనాయకుల దృష్టిలో కూడా మన మోడీ గారు పడ్డారు. అప్పటి పార్టీ జాతీయ అధ్యక్షులైన కేఎల్ అద్వానీ తోడై కొద్ది కాలంలోనే రాష్ట్ర జాతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి పదవిని మోడీ గారు చేపట్టారు. 1990లో లాల్ కృష్ణ అద్వానీ చేపట్టిన అయోధ్య రథయాత్రకు గుజరాత్లో బాధ్యుడిగా, 1992 మురళీ మనోహర్ జోషి చేపట్టిన కన్యాకుమారి టు కాశ్మీరు ఎక్తా రథయాత్ర కూడా జాతీయ ఇన్ఛార్జిగా మోడీ గారు పనిచేశారు. 1993 బీజేపీని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పలు యాత్రలు చేపట్టాడు. 1990లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో బీజేపీ అధికారం రావడానికి కీలకమైన పాత్ర పోషించాడు. ఈ విజయం తర్వాత ఆయన సేవలు జాతీయ స్థాయిలో వాడుకునేందుకు అద్వానీ తదితరులు ఉత్తర భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో మోడీ గారిని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఆయా రాష్ట్రాల్లో ఇన్ఛార్జ్ పార్టీని బలోపేతం చేయడమే కాకుండా పార్టీని అధికారంలోకి తీసుకువచ్చాడు. మోడీ సాధించిన విజయాలను గమనించిన ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకత్వం బీజేపీ జాతీయ కార్యదర్శి పదవిని మోడీ గారికి కట్టబెట్టడం జరిగింది. 1997లో అద్వానీ చేపట్టిన స్వర్ణ జయత్న రథయాత్ర నిర్వహణ బాధ్యతలు తీసుకుని రథయాత్రను విజయవంతం చేయడంలో మోడీ యొక్క పాత్ర కీలకమైంది. అదేవిధంగా 1998లో బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఖుష్బూ ఠాక్రే ప్రోద్బలంతో మోడీ భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించబడ్డారు. ఆ తర్వాత జరిగిన 1998, 99లో లోక్సభ ఎన్నికల్లో భారత జనతా పార్టీ విజయం సాధించింది. పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ 1998లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో తన వ్యూహాలతో పార్టీని విజయ తీరాలకు చేర్చడంతో పార్టీ యొక్క సీనియర్ నాయకులు అయిన కేశుభాయ్ పటేలు ముఖ్యమంత్రి అయ్యారు. 2000 సంవత్సరంలో గుజరాత్లోని కూచ్ ప్రాంతంలో సంభవించిన పెను భూకంపం తర్వాత సహాయ కార్యక్రమంలో చేపట్టడంలో కేశుభాయ్ ప్రభుత్వం విఫలమైంది. ప్రతిపక్షాలు విమర్శించడంతో భారత జాతీయ పార్టీ నాయకత్వం 2021 అక్టోబర్లో నరేంద్ర మోడీని గుజరాత్ ముఖ్యమంత్రి పీఠంపై అధిష్ఠించింది. అప్పటి నుంచి 2014 మే 21 నాడు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ పదవిని చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి 2014 మే 21 నాడు ప్రధానమంత్రి పదవి చేపట్టేందుకు వీలుగా రాజీనామా చేసే వరకు గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారిని కొనసాగింపారు. ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన ఏడాదిలోనే ఆయన అద్భుత విజయాలు సాధించడం జరిగింది. భూకంపం వల్ల నష్టపోయిన ప్రాంతాలు పెద్ద ఎత్తున పునరావాస కార్యక్రమాలు మోడీ గారు చేపట్టారు. 2002లో గోధ్రాలోని సబర్మతి ఎక్స్ప్రెస్లో రైలు భోగి దహనం తర్వాత జరిగిన అల్లర్లకు ఆయన ప్రభుత్వానికి కష్టం వచ్చింది. దేశవ్యాప్తంగా ఆయన రాజీనామా చేయాలని విమర్శలు రావడంతో రాజీనామా సమర్పించి మళ్లీ ఎన్నికలకు మోడీ గారు సిద్ధమయ్యారు. 2002 డిసెంబర్లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో మొత్తం 182 స్థానాలకు గాను భారత జాతీయ పార్టీ 126 స్థానాలను విజయం చేకూర్చి వరుసగా రెండోసారి ముఖ్యమంత్రిగా మోడీ గారు అయ్యారు. తర్వాత 2007లో కూడా 182 స్థానాలకు గుజరాత్లో 117 స్థానాలు సాధించి మళ్ళీ 2007లో కూడా ముఖ్యమంత్రిగా మోడీ గారే కొనసాగించారు. 2012 గుజరాత్ ఎన్నికల్లో కూడా 86,000 ఓట్లతోటి విజయం సాధించి ఆ 2012లో కూడా మోడీ గారు ముఖ్యమంత్రిగా కొనసాగడం జరిగింది. 2013 కర్ణాటక శాసనసభ ఎన్నికలు జరిగిన వెంటనే భారత జనతా పార్టీ అధినాయకత్వం మోడీని ప్రధానమంత్రిగా పదవికి అభ్యర్థిగా ప్రకటించడంతో దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి అనుకూల పవనాలు బలంగా వీచాయి. మొదట్లో మోడీ రాజకీయ గురువు లాల్ కృష్ణ అద్వానీ అడ్డు తగిలినప్పటికీ అనంతరం ఆయన కూడా మోడీ అభ్యర్థిత్వాన్ని అంగీకరించారు. 2014 సార్వత్రిక ఎన్నికల భారత జాతీయ పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ మోడీ ప్రభావంతో గణనీయమైన స్థానాలు సాధించింది. మోడీ గారు చేపట్టిన మంచి పనులు. 2002లో ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత మోడీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి సారించారు. విదేశీ పెట్టుబడులను కూడా ఆకర్షించడానికి విశేషంగా తోడ్పడ్డారు. నర్మదా ఆనకట్ట ఎత్తు నుంచి పెంచి 1,00,000 ఎకరాల భూమిని సాగులోకి తెచ్చారు. తాగునీటి సరఫరా, జల విద్యుత్పై కూడా శ్రద్ధ చూపించారు. అనేక మహిళా పథకాలు చేపట్టారు. పెట్టుబడులను రప్పించడంలో, పారిశ్రామిక అభివృద్ధిలో, ఎగుమతుల్లో గుజరాత్ రాష్ట్రాన్ని మోడీ అగ్రస్థానంలో నిలిపారు. భారతదేశం అత్యుత్తమ పాలన, ఆకర్షణీయమైన అభివృద్ధి గుజరాత్లో కనిపిస్తున్నాయి. 2014 మే 26న నరేంద్ర మోడీ భారతదేశం 15వ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ పలు నిర్ణయాలు తీసుకున్నారు. 500, 1000, 2000 రూపాయల నోట్లను రద్దు, GST అమలు, అధికరణ 370 రద్దు, త్రిపుల్ తలాకు రద్దు, పౌరసత్వం సవరణ చట్టము, జాతీయ పౌర జాబితా అమలు వంటివి చేశారు. నరేంద్ర మోడీకి నలుగురు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఎక్కువ ఉపయోగిస్తారు. వెంట ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ వెంట ఒక ల్యాప్టాప్ అనేది ఉంచుకుంటాడు. ఖరీదైన దుస్తులు ధరిస్తారు. అనేక వ్యాసాలతో పాటు మోడీ గారు 3 పుస్తకాలను కూడా రచించారు. సొంత ఆస్తి కూడబెట్టుకోలేదు. మంచి వ్యక్త, ఊహకర్త అయిన మోడీ జీవితంలో చాలా భాగం వరకు ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంటుంది. సాధారణంగా ముఖ్యమంత్రులు, మంత్రులు వంటివి పదవులను అధిష్ఠించిన వారు కుటుంబ సభ్యులు ఏదో ఒక విధంగా లబ్ధి పొందుతారు. కానీ మోడీ యొక్క కుటుంబం కోసరికి ఆ విధంగా జరగలేదు. మోడీ కుటుంబం ఇందుకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఆయన సోదరులు, సోదరిమణులు జీవితంలో ఎవరిది వారిదే. తండ్రి దామోదర్ దాస్ మరణించగా తల్లి హీరాబెన్ మోడీ ఈటీ కాలంలో మరణించారు. ఈ మోడీ గారిని చూస్తే మనం ఒకటి నేర్చుకోవచ్చు. ఒక వ్యక్తి ఎంత పేదవాడైనా, బీదవాడైనా, ఎలాంటి వాడైనా సరే మనిషి అనుకుంటే పట్టుదలకు కృషి చేస్తే ఖచ్చితంగా ఏదన్నా సాధించగలడనే దానికి ఉదాహరణ మన దేశ ప్రధాని అయిన మోడీ గారు. ఎందుకంటే తను టీఎంఎస్ స్థాయి నుంచి భారత ప్రధానిగా ఎదిగాడంటే తన యొక్క జీవిత చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఈ మోడీ గారు ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒక వ్యక్తి ఏదన్నా సాధించగలడంటే దానికి ఎగ్జాంపుల్ నరేంద్ర మోడీ గారు. తనని ఆదర్శంగా తీసుకొని మనము ముందుకెళ్ళాలి.